చూడండి ఫ్రెండ్, రొయ్యల ఫ్రై. చెన్నై నుంచి మొన్న మేము పోయినాం కదా, సముద్రపు రొయ్యలు, పచ్చ రొయ్యలు కొనుక్కొచ్చుకుంది. బా అక్కడ ఉన్నాయండి రొయ్యలు, ఎండ్రకిచ్చలు, పెద్ద చేపలు, రకరకాలు ఉన్నాయి. నాకు పేర్లు సరిగ్గా గుర్తులేదు, కానీ ఇవైతే ఇష్టంతో తెచ్చుకున్నా. చూడండి, బా ఎంత బాగుంటే అంత బాగున్నాయి రొయ్యలు. పెట్టి పుట్టలో ఫ్రెండ్ ఏదైనా తినాలంటే అంతే కదా, ఇది తినాలన్నప్పుడు ఇది తినాలి, రేపు కారం తినాలన్నప్పుడు రేపు కారం వేసుకుని తినాలి, అంతే. ఎప్పుడు అప్పుడే తినాలి. చలిస్తుంది ఫ్రెండ్, గడగడ వణుకుడు పుడుతుంది. ఇది చేసుకున్నాం, మస్తు అంటే మస్తు ఉంది. నిమ్మకాయ చూడండి, ఇదొక వెరైటీ అనమాట. తింటూ తింటూ రెండు చుక్కలు నిమ్మకాయ నోట పిండుకోవాలి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇట్లా కాదు, ఇట్లా పిండుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. సరేనా ఫ్రెండ్, బాయ్.